హలో, నేను మీ CS Rao. Telugu Desam పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారే స్వయంగా తెలుగుదేశం పార్టీలో కోవర్టులు ఉన్నారు అనేటువంటి విషయాన్ని ప్రకటించారు. మహానాడు వేదిక చేసుకుని అనౌన్స్ చేసినటువంటి అభిప్రాయం ఇది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంతమంది కోవర్టిజంగా మారారు, కోవర్ట్లు చేస్తున్నారు, కోవర్ట్లుగా ఉంటూ తెలుగుదేశం పార్టీలో ఆ పార్టీకి సహకరిస్తూ ఉన్నారు అనేటువంటి ఒపీనియన్కి ఆయన వచ్చారు. దానికి సంబంధించినటువంటి సమాచారం కూడా తన వద్ద ఉంది అని చెప్పి చెప్తున్నారు. అలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీ కేడర్కు, తెలుగుదేశం పార్టీ లీడర్లకు ఆయన సంకేతాలు ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇలాంటిది ఇవ్వడం జరిగింది? చంద్రబాబు నాయుడు గారు లాంటి సీనియర్ లీడరు తెలుగుదేశం పార్టీలో కోవర్ట్లు ఉన్నారు, వాళ్ళతో జాగ్రత్త అని చెప్పేసి ఎందుకు అప్రమత్తం చేస్తూ ఉన్నారు అని అంటే, రీసెంట్గా జరిగినటువంటి కొన్ని సంఘటనలను ఆయన ఉదహరిస్తూ ఉన్నారు. పల్నాడు ఏరియాలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలను నరికి నరికి చంపారు. అధికారంలో ఉందేమో కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ కీలకంగా ఉంది, అధికారంలో ఉంది, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, లోకేష్ మంత్రిగా ఉన్నారు. అయినప్పటికీ పల్నాడులో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ లీడర్లని, క్యాడర్లని చంపుతూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. ఆ చంపడానికి ప్లాన్డ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది తెలుగుదేశం పార్టీలో జొరబడ్డారు. వాళ్ళు అనుకున్నటువంటి టార్గెట్ని రీచ్ కావడానికి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు అనేటువంటి అభిప్రాయానికి చంద్రబాబు నాయుడు గారు వచ్చేసారు. అలాగే మరొక ఉదాహరణ కూడా చెప్పారు. ఇటీవల కాలంలో ప్రకాశం జిల్లాలో వీరయ్య చౌదరి అనే అతన్ని కత్తిపోట్లతోటి చంపేశారు, రెండు వందల కత్తిపోట్లు పొడిచి. ఆ మర్డర్ వెనక కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కోవర్ట్లు ఉన్నారు అనేటువంటి అభిప్రాయాన్ని చంద్రబాబు నాయుడు గారు వ్యక్తం చేశారు. అంటే నియోజకవర్గం వారీగా తీసుకుంటే ఎవరెవరు కీలకమైన లీడర్లు ఉన్నారు అనే దాన్ని ఐడెంటిఫై చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కోవర్ట్లు తెలుగుదేశం పార్టీలో జొరబడి వాళ్ళ టార్గెట్ని ఫుల్ఫిల్ చేసుకుంటున్నారు సేఫ్ సైడ్గా అనేటువంటి అభిప్రాయానికి చంద్రబాబు నాయుడు గారు వచ్చేసారు. యాక్చువల్గా వీరయ్య చౌదరి మర్డర్ జరిగిన తర్వాత నేను కూడా ఒక వీడియో చేయడం జరిగింది. వరుసగా ఈ ఏడాది కాలంలో జరిగినటువంటి పొలిటికల్ మర్డర్స్లో ఎక్కువ తెలుగుదేశం పార్టీ వాళ్ళే చనిపోయారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళనే హత్య చేశారు. మరి ఇలాంటి పరిణామం ఎందుకు జరిగింది అని అంటే, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఎవరైతే కీలకమైనటువంటి వాళ్ళు ఉన్నారో, పోలింగ్ కేంద్రంలో నిలబడి ఓట్లు వేయించేటువంటి వాళ్ళు ఎవరున్నారో, పోలింగ్ రోజున పోలింగ్ని చేయించగలిగేటువంటి బలమైనటువంటి నిలబడేటువంటి ధైర్యమైనటువంటి లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసి హత్య చేస్తూ ఉన్నారు వ్యూహాత్మకంగా అనేటువంటి ఇన్ఫర్మేషను ఇంటెలిజెన్స్ కూడా ఉంది. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని నేను ఒక వీడియో కూడా చేయటం జరిగింది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అదే చెప్తున్నారు, మహానాడు వేదికగా చేసుకొని రాబోయేటువంటి రోజుల్లో ఎన్నికల్లో ఎవరైతే స్ట్రాంగ్గా ఉండారో తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వాళ్ళని టార్గెట్గా చేసుకుని చంపాలని, హత్య చేయాలని చెప్పి కుట్ర పన్నారు. ఆ కుట్రలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది కోవర్ట్లని తెలుగుదేశం పార్టీలోకి పంపిస్తూ ఉన్నారు. వాళ్ళు తెలుగుదేశం పార్టీలో చేరి ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నికార్సైనటువంటి క్యాడర్స్ క్యాడర్ని కానీ లీడర్లు కానీ టార్గెట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళని హత్య చేస్తూ ఉన్నారు, కేసుల నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కొంతమంది కోర్టులు చేస్తున్నటువంటి పని. వాళ్ళతోటి జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాన్ని చెప్తూ, ఇప్పుడు ప్రత్యర్థి పార్టీ రాక్షస రాజకీయాలు చేస్తుంది, దాని నుంచి బయటపడాలంటే కనుక ఇలాంటి వాటి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి అనే సందేశం చంద్రబాబు నాయుడు గారు మహానాడు వేదిక మీద నుంచి ఇచ్చారు అని అంటే ఖచ్చితంగా ఆయన దగ్గర ఇన్ఫర్మేషన్ ఏదో ఉండి ఉంటుంది. ఇంటెలిజెన్స్ ఆయన దగ్గర ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటుంది, ఇంటెలిజెన్స్ అలర్ట్ చేసి ఉంటుంది. అలర్ట్ చేయకుండా అలాంటి వ్యాఖ్యలు చంద్రబాబు నాయుడు గారు చేయరు. మరి కోవర్ట్లుగా జొరబడి తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీ లీడర్లనే హత్య చేస్తున్నారని అంటే ఏ స్థాయిలో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి కుట్రలు జరుగుతున్నాయి అనేది ఆయన ఉదహరిస్తున్నారు. దీంతోపాటు రాబోయేటువంటి రోజుల్లో చాలా అప్రమత్తంగా ఉండాలి తెలుగుదేశం పార్టీ క్యాడర్ కానీ లీడర్లు కానీ ఐకమత్యంగా ఉండాలి. ప్రత్యర్థులు చాలా కుట్ర రాజకీయాలు చేస్తూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నారు. చట్టం తన పని తాను చేసుకోబోతుంది. చట్టం ఎప్పుడు కూడా అందరికీ ఒకేలాగా ఉంటుంది. చట్టం తన పని తాను చేసుకోబోతున్నప్పుడు అనేకమైనటువంటి కేసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు క్యాడర్ల మీద నమోదవుతున్నాయి. వాళ్ళు ఆ కేసుల నుంచి బయటపడేందుకు కోర్టులుగా మారుతున్నారు. సో అలాంటి వాళ్ళని మీరు ఎంకరేజ్ చెయ్యొద్దు. తెలుగుదేశం పార్టీకి ఒరిజినల్గా చిత్తశుద్ధితోటి ఉండేటువంటి క్యాడర్ని కాపాడుకోవాలి అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. సో వాస్తవంగా పొలిటికల్ మర్డర్స్ డేటా తీసుకుంటే కనుక తెలుగుదేశం పార్టీ వాళ్ళనే ఎక్కువగా చంపేశారు. నిద్రపోయేటువంటి వాళ్ళని చంపేశారు, నడిచి వెళుతున్నటువంటి వాళ్ళని చంపేశారు నర్సరావుపేటలో. అనంతపురంలో అయితే పనుకొని ఉన్నటువంటి వాళ్ళ మీద పెట్రోల్ పోసి తగలబెట్టారు. మరి ఇవన్నీ ఎవరు చేస్తున్నారు అని అంటే ఇంటెలిజెన్స్ చెప్తుంది ఏంటంటే, కీలకమైనటువంటి తెలుగుదేశం పార్టీ లీడర్లు ఎవరైతే ఉన్నారో ఆయా నియోజకవర్గాల్లో వాళ్ళని కొంతమంది లేపేస్తున్నారు వ్యూహాత్మకంగా అనేది ఇంటెలిజెన్స్ చెప్తుంది. మరి వాళ్ళు ఎవరు అని అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళే అని చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే తెలుగుదేశం పార్టీ వాళ్ళని చంపేస్తున్నారు అనేటువంటి ఒక ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతోంది, చేస్తూ ఉన్నారు. ఇప్పుడు పల్నాడులో జరిగినటువంటి హత్యలు తాజాగా జరిగినటువంటి హత్యలు కానీ, లేదా ప్రకాశం జిల్లాలో జరిగిన వీరయ్య హత్య కానీ, తెలుగుదేశం పార్టీలోనే ఇంటర్నల్ గొడవల కారణంగా మర్డర్లు చేసుకున్నారు అనేటువంటి దాన్ని ఎలివేట్ చేస్తూ ఉన్నారు. సరిగ్గా ఈ పాయింట్ దగ్గరే చంద్రబాబు నాయుడు గారు నొక్కి నొక్కి చెప్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి వాళ్ళని చంపేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళే చంపేసుకుంటున్నారు, మాకు సంబంధం లేదని చెప్పి ప్రత్యర్థి పార్టీ చెప్తోంది అనేటువంటి విషయాన్ని చెప్తూ వివేకానంద రెడ్డి గారిని మర్డర్ చేశారు. మర్డర్ చేసి మరుసటి రోజు నారావారి రక్త చరిత్ర అని చెప్పి ప్రచారం చేశారు. సో అలాంటి ప్రత్యర్థి పార్టీతోటి మనం రాజకీయాలు చేస్తున్నాం కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్తున్నారు. అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళే తెలుగుదేశం పార్టీ వాళ్ళని చంపుకుంటున్నారు, అక్కడ ఇసుక వ్యాపారంలోనూ లేదంటే లిక్కర్ వ్యాపారంలోనూ తేడాలు వచ్చి చంపుకుంటున్నారు అనేటువంటి ప్రచారాన్ని ఎలివేట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అలాంటి ప్రచారం రావడానికి కారణం చాలా వ్యూహాత్మకంగా చేస్తూ ఉన్నారు. వివేకానంద రెడ్డి గారి మర్డర్ని ఉదాహరణగా చూపిస్తూ ఆయన అందరినీ అలర్ట్ చేశారు మహానాడు వేదిక మీద నుంచి. సో ఒక మహానాడు వేదిక మీద నుంచి ఇలాంటి అంశాన్ని అది కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించారంటే చాలా సీరియస్ అంశం. జనరల్గా ఇన్ఫర్మేషన్ లేకుండా లేదంటే దానికి సీరియస్నెస్ లేకుండా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించరు. మరి అంత సీరియస్గా మహానాడు వేదిక మీద నుంచి ఈ ఇష్యూని ప్రస్తావించారని అంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయో ఆయన దగ్గర రిపోర్ట్ ఉండి ఉండవచ్చు. ఒకవైపు ఇంటెలిజెన్స్ ఉంది, ఇంకొకవైపు ప్రభుత్వ వర్గాలు ఉన్నాయి, ఇంకొకవైపు పార్టీ ఉంది. రకరకాల రూపంలో ఆయన సమాచారాన్ని సేకరించిన తర్వాతనే ఈ విషయాన్ని ఆయన ప్రస్తావించి ఉండవచ్చు. క్లియర్గా అందరికీ అర్థమయ్యేలాగా చెప్పారు. వివేకానంద రెడ్డి గారిని మర్డర్ చేశారు. ఆ మర్డర్ని తన మీద వేసి ఏ విధంగా నమ్మించగలిగారో రెండు వేల పంతొమ్మిదిలో అదే తరహాలో ఇప్పుడు జరుగుతున్న మర్డర్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళే వాళ్ళకు వాళ్ళే చంపుకుంటున్నారు అనేటువంటి ప్రచారం చేస్తున్నారు. దీంట్లో వాస్తవం లేదు. ఇలాంటి వాళ్ళతోటి అప్రమత్తంగా ఉండండి. కోర్టులు దొరబడ్డారు తెలుగుదేశం పార్టీలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోర్టులు ఉన్నారు, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి లీడర్లకి, క్యాడర్కి, మంత్రులకి అందరికీ చెప్పారు మహానాడు వేదిక చంద్రబాబు నాయుడు గారు. మరి ఆ కోర్టుల్ని పట్టుకోవడం ఎలా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.